రెండో మాట ఏంటంటే, ఇవాళ చాలామందికి డిస్కషన్ పెట్టిండ్రు, 114, 115 సీట్లు ఒకేసారి అనౌన్స్ చేయగలిగే సత్తా ఉందని. అది బలం కాదు, బలహీనత. అది ఇప్పటికే తానే స్వయంగా దళిత బంధులో 3 లక్షల రూపాయలు తీసుకున్న ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు అక్కడక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది పెడతా ఉన్నారు అని స్వయంగా చెప్పిన వ్యక్తి కేసీఆర్. మీరు మార్చుకోకపోతే మీకు టికెట్ రావని చెప్పి బెదిరించాడు. అనేక రోజులుగా పేపర్లలో, టీవీలలో 30%, 40% టికెట్లు మారబోతున్నాయని చెప్పి రాశారు. కానీ ఇవాళ కేసీఆర్ గారు మాత్రం దానికి భిన్నంగా ఎందుకు ఇచ్చిందంటే, పుసుక్కున వీళ్ళకు టికెట్ రావని తెలిస్తే వీళ్ళందరూ ఎక్కడా నన్ను వదిలిపెట్టి పోతారో, ఇతర పార్టీలలో చేరైతారో, ఇవాళ ఇతర పార్టీలో చేరైతే నేను అబాసు పాలైతేనేమంటాడు ఒక ఏకైక భయంతో కట్టు తప్పింది, పట్టు తప్పింది, నేను చెప్తే ఇనే పరిస్థితి లేరని చెప్పే భయం వెంటాడి ఇవాళ ఒకేసారి అనౌన్స్ చేసింది తప్ప గెలుస్తామనేటువంటి దాంతో కాదు. అది ప్రకటించిన తర్వాత ప్రజలు అనుకుంటారు ఇవాళ చాలామంది ప్రజల చేత తిరస్కరించబడ్డ వాళ్ళు ఇవాళ టికెట్లు పొందిండ్రు, వాళ్ళు గెలిచే ప్రసక్తి లేదు, వాళ్ళు గెలిచే ప్రసక్తి లేదు. ఇవాళ ఆయా నియోజకవర్గాల్లో ప్రజలు గుసగుస పెట్టుకుంటారు. రెండవది, కేసీఆర్కి ఒకనాడు తెలంగాణ ఉద్యమం కొనసాగినాడేమో ఆంధ్ర నాయకుల మీద, ఆంధ్ర పార్టీల మీద అనేక రకాల ఆరోపణలు చేసేది. అక్రమంగా సంపాదించి డబ్బు సంచులు తెస్తారు, ఆ డబ్బు సంచులతో మిమ్మల్ని కొనుక్కునే ప్రయత్నం చేస్తారు, మీకు దావతులు ఇచ్చి మిమ్మల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారని చెప్పాడు. కానీ వేసుకునేది తీసుకునేది తీసుకోండి, వేసుకునేది మాత్రం కేసీఆర్ కోటేయండి, తెలంగాణ కోటేయమని చెప్పాడు. కానీ ఇవాళ మళ్ళీ కేసీఆర్ ఉపాసం ఉండి నడిపినా, అడుకులు బుక్కి నడిపినా అని చెప్పే కేసీఆర్ అతి తక్కువ కాలంలోనే ఇవాళ వేల వేల కోట్ల రూపాయలు సంపాదించి ప్రజల అభిప్రాయాలు గెలుచుకోలేదు కాబట్టి డబ్బులతోటి, మద్యం సీసాలతోటి మొన్న దశాబ్ది ఉత్సవాల పేరిట మీరు చూసిండ్రు, డైరెక్ట్గా అక్కడక్కడ కలెక్టర్లే, ఆఫీసర్లే మీరు గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్లలో తీర్మానం చేసి డబ్బులు డ్రా చేసుకోండి, దావతులు మంచిగా ఏమని చెప్పిందంటే ఎంత దిగజారిపోయిందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ప్రజలు కట్టిన పన్నుల పైసల డబ్బులు 110 కోట్లు రిలీజ్ చేసినా చెప్తున్నారు. 110 కోట్లు కాదు, 200 కోట్లు ఖర్చు పెట్టింది. అంటే ఎవరబ్బ సొమ్ము అని చెప్పి మీరు డ్రా చేసి దావతులు ఇచ్చి మళ్ళీ ఓట్లు కొనుక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ దళిత బంధు 10 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు హుజురాబాద్లో, ఇస్తాడా ఇవాళ గజ్వెల్లో, ఇస్తాడా ఇవాళ సిద్దిపేటలో, ఇస్తాడా ఇవాళ సంగారెడ్డిలో? ఇవి ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఆ పూటకు గట్టెక్కడానికి ఇచ్చే హామీలు తప్ప పరిష్కారం అవుతుందా లేదా, డబ్బులు ఉన్నాయా లేవా, మరి ఇది ఏమైపోతే మధ్యలో ఆగిపోద్దా, అమలైద్ది అనేటువంటి సోయి కూడా లేదు. తెలంగాణ ప్రజలకి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు చూసిండ్రు గత 4.5-5 ఏళ్లలో రెండవసారి ఎందుకు అధికారం ఇచ్చిండ్రు? అరే 5 ఏళ్ళు కొత్త రాష్ట్రం కదా పాప సరిపోలేదు, మరో 5 సంవత్సరాలు కనుక అధికారం ఇస్తే కొంచెం కుదురబద్ద రాష్ట్రం మంచిగా ఏర్పడుతుంది, మంచిగా అభివృద్ధి చెందని చెప్పి వేస్తే ఇవాళ మీరు చూసిండ్రు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, 50 ఏళ్ళు నిండిన వాళ్ళకు పెన్షన్లు ఇవ్వలేదు, భర్తలు చనిపోయిన భార్యలకు పెన్షన్లు ఇవ్వలేదు, నిరుద్యోగ యువకులకు భృతి ఇవ్వలేదు. ఇవాళ రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, మొన్న మొన్న ఏదో కొంత ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు, ఆ డబ్బులు కూడా వడ్డీకి సరిపోతున్నామని చెప్పి లొల్లి అవుతుంది. అంటే ఇచ్చే హామీలో బోలెడు, అమలు మాత్రం కాలే. మళ్ళీ ఇవాళ మొన్న శాసనసభలో లేదా బయట ఏ నా దగ్గర మస్తు అస్త్రాలు ఉన్నాయి, ఏం అస్త్రాలు ఉంటాయి? జీతాలే సరిగ్గా ఇవ్వలేకపోతున్నావు. సర్పంచులు పనిచేస్తే, ఎంపీటీసీలు అక్కడక్కడ పనిచేస్తే వాళ్ళ బిల్లులే చక్కగా వస్తలేవు. ఇవాళ బిల్లులు రాక మేము చచ్చిపోతామని చెప్పి సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు చూసినాము. స్వయంగా కాంట్రాక్టర్లే మాకు బిల్లులు వస్తలేవు, డబ్బులు చెల్లించుకుంటే తప్ప, పర్సంటేజ్ ఇస్తే తప్ప, బ్రోకర్లను ఆశ్రయిస్తే తప్ప డబ్బులు వస్తలేవని చెప్పి మాట్లాడుకునే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎంత అధోగతి పాలైందో అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నా. ఇవాళ తెలంగాణ ప్రజలు మళ్ళీ కేసీఆర్ మాటలు కనుక మోసపోతే గోసపడతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా.